ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగానుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పది నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాలని ఈ రాత్రి మన ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఎందుకంటే యేసు క్రీస్తే నిజమైన వెలుగై ఉన్నాడు. ఈ రోజులలో అనేక మంది తమ నేత్రాలు చూసిన వాటిని చేస్తూ పాపములో కూరుకుపోతున్నారు. తమ స్వంత భార్యల కన్నా పరస్త్రీలు ఎంతో సౌందర్యవంతులుగానున్నారని భ్రమిస్తున్నారు. ఈ ఆలోచనే తమ పాప కార్యాలకు నాంది పలుకుతుంది. పాపము మరియు విభేదాలు, చేదు అనుభవాలు మరియు శత్రుత్వం తమ కుటుంబ జీవితంలోనికి చొరబడుతున్నాయి. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవిత మార్గములో ఈ చీకటి కోణం ఏమైనా ఉంటే ఈ రాత్రే ఆ పాపాలను ఒప్పుకొని మన రక్షకుడైన యేసు క్రీస్తు సన్నిధిలో వాటిని విడిచిపెట్టి ప్రభు దగ్గరకు మీరు వెళ్ళినట్లయితే అప్పుడు మీ నేత్రాలు శుద్ధీకరించబడినట్లు చేసి మీ చూపులలో మార్పు కలిగి వెలుగు మార్గములో నడవగలరు. అందుకే ప్రియులారా, శ్రేష్టమైన మంచి అనుభవాలను కలిగి ప్రభు వెలుగు మార్గంలో నడుచుకోనండి. గ్రుడ్డివారుగా ఉంటూ దుస్థితికి లోను కావద్దు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది అన్న వచనము ప్రకారము ప్రియులారా, మంచి రోజులు అనుభవించున్నప్పుడు పాపము వలన గుడ్డివారిగా మారకుండునట్లుగా కాకుండా దేవుని వెలుగులో నడుచుట ఎంతో మేలు. కళ్ళను శుభ్రముగా ఉంచుకొని దైవికమైన వెలుగుగా ఉన్న దేవునిపై దృష్టిని ఉంచి సరైన మార్గములో జీవించాలంటే దేవుని వాక్యము ప్రకారము నడుచుట ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. దేవుడిలాగు సెలవిచ్చున్నాడు, నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పారవేయబడకుండా నీ అవయవములలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేహమంతయు నరకములో పడవేయబడకుండా మీ కన్నును పరిశుద్ధపరచుకోవాలి. పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపము పొందినవారు సంపూర్ణముగా మార్చబడి ఆశీర్వదించబడతారు. అంత మాత్రమే కాదు, వారు దేవుని పోలికగా రూపాంతరము చెందుతారు, పరిపూర్ణులుగా మార్చబడతారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కన్ను దృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది గదా, బాధించువారు చేయు బాధను నీవు దృష్టింపజాలవు కదా. కపటులను నీవు చూచియు దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతిపరులను నాశనము చేయగా నీవు చూసియు ఎందుకు ఊరకున్నావు? మరియు మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని యేసు ప్రభు చెప్పినట్లుగా మన కళ్ళు కూడా మన పరలోకపు తండ్రిలాగే పవిత్రముగా ఉండాలి. అందువల్ల ప్రియ సహోదరి సహోదరుడా, పరిపూర్ణత వైపు ఈ రాత్రి మన దృష్టిని పెట్టుటకు ప్రయత్నించడము ద్వారా దేవుని సంతోషపెట్టవలననే ఒక ధ్యేయాన్ని కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు వెలుగులో నడుస్తూ అనేకులకు వెలుగుగా ప్రకాశించినట్లు దేవుడు మిమ్మల్ని రూపాంతరపరుస్తాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నిన్ను స్తుతించుటకు నీవు మాకిచ్చిన గొప్ప తరుణమును బట్టి నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా పాపపు జీవితమును విడిచిపెట్టి నూతన సృష్టిగా మారుటకు మాకు నీ కృపను దయచేయము. అయ్యా, మమ్మల్ని వెలుగు మార్గంలో నడిపించుము. మేము చీకటిలోనూ మరి పాపములోను నడవకుండా చేయము. దేవా, ప్రార్థన ఆత్మతో మమ్మను నింపి చీకటిలోనున్న వారిని ధైర్యముగా నీ మార్గంలోనికి నడిపించినట్లుగా నీ ఆత్మతో మమ్మను నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షల బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నాయన, అయ్యా వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో బిడ్డలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, ప్రేమను కుటుంబాల మధ్య కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.